పద్మమ్మ కదమ్మా.
Lakshmidevi.
Lakshmi sir, Lakshmi.
Thank you తల్లి లక్ష్మమ్మ, thank you తల్లి Gautamma, thank you.
Thank you sir, thank you.
Thank you sir. ఇంకా ఒక district now, second Krishna sir. Rajababu, please respond.
Sir నమస్కారం సార్.
ఏ రాజా, గోయట్ రాజా.
సార్, తమరు ప్రవేశపెట్టిన ఈ jagananna thodu సార్, ఈ అధిక వడ్డీ వసూలు చేసేటువంటి ఈ ప్రైవేట్ ఫైనాన్సెస్ నుంచి చిరు చిరు వ్యాపారులందరికీ కూడా చాలా మేలు జరగడంతో పాటు సార్, దీనికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది సార్, ఈ వీళ్ళందరినీ కూడా బ్యాంక్స్ కి అనుసంధానం చేయడం వల్ల ఈ మైక్రో ఎంటర్ప్రైజెస్ అందరినీ కూడా మన ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లోకి తీసుకొచ్చాం sir. That is the greatest development sir. At the same time వాళ్ళకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది, రేపు ఇంకా మంచిగా వ్యాపారం చేసుకుంటానికి ఒక మార్గం అనేది తమరు చూపించారు సార్. ఈ రోజు మా జిల్లాకు సంబంధించి సార్ నూట ముప్పై కోట్లు ఈ డిస్బర్స్మెంట్ జరిగింది సార్. అండ్ బెనిఫిషరీస్ వచ్చేటప్పటికి సుమారు యాభై తొమ్మిది వేల మంది బెనిఫిషరీస్ ఉన్నారు సార్. డెబ్బై లక్షలు ఓన్లీ ఇంట్రెస్ట్ లో మనం ఇచ్చాం సార్. ఇది చాలా మంచి సపోర్ట్ ఉన్నారు సార్. అందరూ కూడా చాలా చిరు వ్యాపారస్తులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వ్యాపారం చేసుకుంటున్నారు. బ్యాంక్ నుంచి తమరు చెప్పినట్టుగా ఏ విధమైనటువంటి డిఫాల్ట్ ఉన్నది అనేది మాత్రం ఇప్పుడు వరకు కూడా ఎట్టి పరిస్థితులు మాకు రాలేదు సార్. అది కేవలం ఈ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ తమరు ఇవ్వడం వల్లే వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు సార్. ఈ రోజు ఈ తమరి ఎయిత్ ఫేజ్ రిలీజ్ కి మాతో పాటు సార్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మన పేర్ని వెంకటరామయ్య గారు, నాని గారు సార్, ఆనరబుల్ మిని ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మచిలీపట్నం కాన్స్టిట్యూన్సీ సార్ వారు వచ్చారు సార్. అదేవిధంగా శ్రీ కైలే అనిల్ కుమార్ గారు సార్, ఆనరబుల్ ఎమ్మెల్యే పామర్రు గారు వచ్చారు సార్. తర్వాత పేర్ని కృష్ణమూర్తి గారు సార్, వైఎస్ఆర్సీపీ మచిలీపట్నం ఇన్ఛార్జ్ గారు వచ్చారు సార్. వారితో పాటు సార్ మనకి చిటికెన వెంకటేశ్వరమ్మ మేయర్ మచిలీపట్నం వారు ఉన్నారు సార్. ఆ తర్వాత తాతేని పద్మావతి గారు చైర్పర్సన్ కేడిసిసి బ్యాంక్ మచిలీపట్నం వారు ఉన్నారు సార్. తర్వాత సార్ మనకి దుర్గ నాగలక్ష్మి భవానీ గారు చైర్మన్ మూడా చైర్మన్ గారు ఉన్నారు సార్. అదేవిధంగా జమల పూర్ణమ్మ గారు చైర్పర్సన్ కృష్ణా డిస్ట్రిక్ట్ గ్రంథాలయం సంస్థ వారు ఉన్నారు సార్. సార్ ఈరోజు ఈ ఈ చిరు వ్యాపారస్తులందరికీ లో దీని ద్వారా బెనిఫిట్ పొంది చాలా లబ్ధి పొంది కుటుంబంలో ఎంతో హాయిగా సంతోషంగా ఉంటూ తమ ఆనందాన్ని తమరితో పంచుకోవడానికి అడబాల సత్యవతి గారు కృతివెన్ నుంచి వచ్చారు సార్. తమరు అనుమతిస్తే మాట్లాడతారు సార్ ఒకసారి.
ఒక్క నిమిషం రాజా, ఒక్క నిమిషం రాజా. అనిల్ బాగుండరు? అనిల్, పూర్ణమ్మ తల్లి బాగుండరమ్మా? కిట్టు బాగుండవు? కిట్టు, పద్మమ్మ తల్లి బాగుండారమ్మా? పద్మావతమ్మ తల్లి, నాని బాగుండారు? నాని నమస్తే అమ్మ.
MUDA chairman
అమ్మ పేరు నాని?
baby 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 Durga Durga Bhavani అయితే బేబీ అంటారు.
దుర్గమ్మ
దుర్గా భవానీ గారు, దుర్గా
బాగున్నారమ్మా? దుర్గమ్మ తల్లి.
మా మిగతా బెనిఫిషరీస్ అంతా ఒకసారి దండం పెట్టుకుంటారు సార్.
నిలబడుతుంది సార్.
Thank you తల్లి, thank you. Sorry Raja, go ahead Raja.
అమ్మ మాట్లాడు.
నమస్కారం జగనన్న, బాగున్నారా అన్న?
నమస్తే తల్లి, బాగుండమ్మా, thank you తల్లి.
అన్నా, నేను కృత్తివెన్ను మండలం కృష్ణా కృత్తివెన్ను.